POWER three NEWS కి స్వాగతం. పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ మూడవ డివిజనల్ బాక్స్ క్రికెట్ టోర్నమెంట్ అలాగే కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ యువ నాయకులు చిలుముల అజయ్ రెడ్డి ఆహ్వానం మేరకు ముఖ్య అతిథులుగా హాజరై ప్రారంభించిన మేడ్చల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ టీపీసీసీ ఉపాధ్యక్షులు తోటకూర వజ్రశ్ యాదవ్, మేడ్చల్ బి బ్లాక్ అధ్యక్షులు వేముల మహేష్ గౌడ్, మాజీ శాసనసభ్యులు మలిపెద్ది సుధీర్ రెడ్డి, ఫిర్జాదిగూడ మేయర్ అమర్ సింగ్. ఈ కార్యక్రమంలోని మేయర్ మాట్లాడుతూ యువత క్రీడలలో పాల్గొని శారీరక మానసిక ఉత్సాహాలను పెంపొందించుకోవాలని, అలాగే బాక్స్ క్రికెట్ టోర్నమెంట్ ఏర్పాటు చేసిన వారికి కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలోని మేడ్చల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి టీపీసీసీ ఉపాధ్యక్షులు తోటకూర వజ్రేష్ యాదవ్, మేడ్చల్ బి బ్లాక్ అధ్యక్షులు వేముల మహేష్ గౌడ్, మాజీ శాసనసభ్యులు మలిపెద్ది సుధీర్ రెడ్డి, ఫిర్జాదిగూడ డిప్యూటీ మేయర్ కుర్రా శివకుమార్ గౌడ్, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు తుంగతుర్తి రవి, కార్పొరేటర్లు, కోఆప్షన్ సభ్యులు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు, కాంగ్రెస్ యువ నాయకులు చిలుముల అజయ్ రెడ్డి మరియు మహిళా తదితరులు నాయకులు పాల్గొన్నారు. మహిళలు పాల్గొన్నారు.